ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో రంజాన్ ప్రత్యేక ప్రార్థనలో ముస్లిం సోదరులతో కలిసి పాల్గొన్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లగంట్ల స్వామిదాస్ ఈద్గాలో భక్తి శ్రద్ధలతో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. నెల రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపవాస దీక్షలు పాటించిన ముస్లింలు ఇక దీక్షలు చేసి విరమించారు. ఈద్గాలో ఉదయం 7 గంటలకే నమాజ్ను ప్రారంభించారు. ఈద్గాలో మత గురువు నమాజ్ పఠనం చేసి నమాజ్ చదివించి ముస్లింలు తమ విశ్వాసాన్ని బలపరచుకోవడానికి, దేవునితో తమ సంబంధాన్ని మరింతగా పెంచుకోవడానికి నమాజ్ చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మత గురువులు, ముస్లిం సోదరులు, యువత నమాజ్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
वक्त करीब है, जो हजरात आ रहे हैं रास्ते में जल्द से जल्द आ जाइए।
గత 30 ఏళ్ళుగా మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తిని. మన షాదీఖానా కానీ మన ముస్లిం కమ్యూనిటీకి కావాల్సినటువంటి అన్ని విషయాలు మసీదు పునర్నిర్మాణంలో కానీ, షాదీఖానా నిర్మాణంలో కానీ, అది ఎక్స్టెన్షన్లో కానీ ఇంకా ఎక్స్టెండ్ చేయాలి. మహిళలకు కూడా భోజన వసతి డైనింగ్ హాల్ కట్టాల్సి ఉంది, అది కూడా పూర్తి చేస్తాం భవిష్యత్తులో. అల్లా దయ వల్ల మరి రాజకీయాల్లో ఉన్నాం. అధికారం ఇచ్చేది అల్లా, మనుషులు కాదు. మనుషులు మాత్రమే పోటీ చేస్తారు. అల్లా ఇచ్చ, అల్లా ఇస్తేనే ఆ సీటు. ఎవరైనా సరే, ఏ ప్రభుత్వ అధికారి అయినా, ఏ పెద్ద ప్రధానులైనా అల్లా దయ వల్లనే ఆ సీటులో కూర్చుంటారు. అది గుర్తెరిగి మసులుకొని మానవ మరి కళ్యాణం కోసం, మానవాళి అభివృద్ధి కోసం సోదర భావంతో ఇస్లాం చెప్పే సూక్తులతోటి పొరుగు వారిని ప్రేమిస్తూ, పేదవారిని ఆదరిస్తూ, దీనులకు అందరికీ సేవ చేసే అవకాశం ఆ అల్లా కల్పించాలని నేను కూడా దువా చేస్తూ, మీ అందరిని కూడా దువా చేయమని, మీ అందరు కూడా మా పట్ల, మా పార్టీ పట్ల దువా చేయాలని చెప్పి, జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి దువాలో మీరంతా కూడా కోరుకోవాలని చెప్పి కోరుకుంటూ, నేను తిరువూరు నియోజకవర్గంలో ఈ స్థానికంగా 30 సంవత్సరాలకి ఇక్కడే పుట్టాను, ఈ నియోజకవర్గంలో పెరిగాను, ఇక్కడే చదువుకున్నాను, మన స్కూల్లో.